హాయ్ అండి, అందరికీ నమస్కారం. ముందుగా నేను ఈరోజు చేసే రెసిపీ brinjal fry. ఇది సైడ్ డిష్గా చాలా చాలా బాగుంటుందండి. పప్పు లేక కానీ రసం లేక కానీ కాంబినేషన్ చాలా చాలా బాగుంటుంది. ఇంకెందుకు ఆలస్యం, మనం ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదామా. ముందుగా నేను ఒక పెద్ద సైజు వంకాయ అయితే తీసుకున్నానండి. ఇవి సన్నగా రౌండ్గా కట్ చేసుకోవాలండి. ఈ విధంగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక ప్లేట్లో 2 టేబుల్ శనగపిండి, 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడి, అర టేబుల్ స్పూన్ కారపొడి, చిటికెడు పసుపు, రుచికి సరిపడా సాల్టు యాడ్ చేశాను. ఇదంతా ఒకసారి మిక్స్ చేయాలండి. ఇలా మిక్స్ అయ్యి చేయాలి. ఇప్పుడు ఇందులో నేను వాటర్ అయితే యాడ్ చేస్తున్నాను. ఇదంతా ఇలా మిక్స్ చేసిన తర్వాత ముందుగా మనం కట్ చేసుకున్న వంకాయ పీసెస్ అన్ని ఇలా ఇందులో ఇలా డిప్ చేసి పెనంలో ఇట్లా కొంచెం ఆయిల్ వేసి అందులో ఇలా వేసేయాలండి. మళ్ళీ పైన కొంచెం ఇలా ఆయిల్ అప్లై చేస్తే సరిపోతుంది. ఎక్కువ ఆయిల్ అయితే మనకు పట్టదండి. ఇప్పుడు మనము రెండు సైడ్లు బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఇలా కాల్చుకుంటూ ఉండాలి. మీడియం సైజులోనే ఉండాలంటే మంట ఎక్కువ పెడితే లోపల ఉడకదు. చూసారు కదా, ఈ విధంగా ఇలా ఈ కలర్ రావాలి. అన్నీ మనము ఇదే విధంగా కాల్చుకుంటే సరిపోతుంది. వీళ్ళకన్నిటికీ ఉప్పు కారం అన్నీ బాగా పడుతుందండి. చూసారు కదండి, ఇది సైడ్ డిష్గా చాలా చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please subscribe my channel.